కానాల రామనాథ్ రెడ్డి గారు, గౌరవ న్యూరో సర్జన్ గారు, కానాల రామ్మోహన్ రెడ్డి గారు, మిలిటరీ వారు చప్పట్లు కొట్టారు అందరు గట్టిగా.
Current, current.
Right, thank you.
Rammohan time వాళ్ళ కరెంట్. అలాగో పైకి.
పో, పో, నువ్వు కూడా పో, ఏం రెడ్డి గారు, గౌరవనీయులు గౌరవ హైదరాబాద్ వారు గౌరవనీయులు ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. యువకులు, ఉత్సాహవంతులు, ఒక వైద్య వృత్తిలో ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క రైతు సంబరాలలో పాల్గొని
పగ్గాలు, పగ్గాలు తీసుకోపా. మంచి 7 అడుగులు ఉన్నాడు. సార్, చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. 10వ జత ఇంక మీదే. ఇంటికి పోయి నువ్వు కూడా నీళ్ళు తాగి రెడీగా రావాలంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ భావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ వాళ్ళు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు. రెడీ అవుతున్నాను నేను సార్. కనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా బయలుదేరాలి. ఈ భావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ భావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత. అవకాశం ఉంటుందండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి. మంచి పోటీనిస్తాయి జత. నిన్న నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈవేళ మళ్ళీ పోటీకి రావడం జరిగిందండి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి వచ్చే జత తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత నిన్న కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చీమలపెంట గ్రామంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈవేళ మళ్ళీ ఈవేళ మన కొలమలపేట గ్రామానికి విచ్చేశాయి. మంచి పోటీని ఇస్తాయి జత. అవకాశం ఉంటుందండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా.
ఆ! ఏకా! ఆహా! పొట్టు పొట్టు కొడుతున్నారు ఇంకా. ఎవ్వో కేక! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు వారి జత కన్నా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రులు. ఏకా! ఆ! ఏకా! ఏకా! అబ్బో! ఏకా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు వారి జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పనుగొట్టి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం కావస్తుంది, కార్యకర్తలు. కేక! ఆ! కేక! కేక! గట్టి పోటీ వేస్తున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి.
ఆహా! మట్టగా రైట్ సైడ్ కి కట్టుకు దోసినాడు ఈయన. ఏకా! ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు వారి జత కన్నా కేవలం 12 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! కేక! తగ్గిపోతుంది కరెంటు. ఆ! ఏయ్! కేక! కేక! నీట్గా దొరుకుతుంది, దెబ్బ కూడా లేకుండా. గుంటిగా గుంటిగా దొరుకుతుండ్రు ఈ పక్కకు ఆ పక్కకు. గట్టి పోటీనిస్తున్నాయి జత. మట్టగా 200కు 200 ఎక్సిలేటర్ తీలే కాలు తొక్కుతున్నాడు. ఆ! సమయము లేదు మిత్రమా. ఎవ్వ కేక! ఆహా! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఆహా! కేకలు రావాలా? కేరింతలు కట్టాలా? రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు. 200కు 200 తగ్గని ఎవరు తొక్క. ఆహా! అబ్బో! ఆ! పట్ట పక్కన కూడా వెళ్తున్నాడు పట్టెలో పట్ట. ఏక! ఆహా!
ఆరవ జత బయలుదేరి రావాలి, కరిగట్టాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. టి భావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరావాలి ఉప్పుమాగులూరు వారు. రండయ్యా. ఆ! ఏకా! దెబ్బ తినకుండా నడుస్తున్నాయి పోయి పొద్దు. నిన్న ఈ రోజు తుక్కు రేపు రేపు రోడ్డు మీద కూడా ఇసిపెట్టేదిలే. పంప రేపేది ఏ శుభైనా రేపు కూడా రోడ్డు మీద మామూలుగా ఉండదు రేపు రచ్చ. ఆ! రండి ఆరో జత వారు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కేవలం 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పటికైతే దెబ్బ తగలకుండా కేకలు వేస్తున్నారు. మరి గట్టిగా పోరాటం చేస్తున్నా ఇంకా. ఒక్కరు రేకొత్తారు చూసేదానికి అంతే వాళ్ళ బ్యాచ్. దెబ్బ మొదలైందా? వలప పొలపేగా అవకాశం అండి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో కనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి. మధ్య మధ్యలో కరెంటు 3 ఫేస్ వచ్చిపోతుంది. ఎవ్వో కేక మంటెక్కాల, పైన ఎండ కింద మంట.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 22 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది. అబ్బో! ఓమో! ఏ సుబ్బయ్యనా, ఏ కరెంట్ ఎక్కువైంది పై పొద్దు. అబ్బో! ఓహో! కరెంట్ ఎక్కువైంది ఇంకా. ఆ! కరెంట్ ఎక్కింది పోగా ఇంకా తొక్కుతాడు ఎక్సిలేటర్. అవకాశం ఉంది మరి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యాము, పట్టిసీమ టోము, పిల్ల కాలువ. ఆహా! ఎవ్వ కేక! ఆ! అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 166 అడుగుల 10 అంగుళాల దూరాన్ని ఎక్కితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. 4 నిమిషాల సమయం. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు నాగేపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏనా ఉపభాగాలు రెండయ్యా భయం కావచ్చా? ఇంకా రాలే ఎద్దులు బయటికి. వీరారెడ్డి రావాలా? అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 249 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఇటు చివరికి వచ్చి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదో కాడి జరుగుతున్నాయి 9 రౌండ్లే. హలో, సమయం 2 నిమిషాలు ఉన్నది. అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 249 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానానికి అవకాశం ఉందన్నా? అవకాశం ఉంది. తొక్కినాడు ఎక్సలెంట్ గట్టిగా, ఇంకా కాలు నీలే.
బాగుంటాయి కానీ. నిన్న ఫస్ట్ నా బాగుంటాయి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, తిరిగి 249 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 1 నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 249 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానానికి అవకాశం ఉంది. ఏకా! ఆహా! అబ్బో! 249 అడుగుల 10 అంగుళాలు ఉంది. సమయం 30 సెకండ్లు ఉన్నది. తొక్కినారు ఎక్సలెంట్ గట్టిగా. కేకలేయాలా? సమయం మీకు 20 సెకండ్లు. అబ్బో! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 10 సెకండ్లు పూర్తిగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి భావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4500 అడుగులు. అనగా 15 రౌండ్లు పూర్తిగా లాగి ఈ జత అప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా చంద్రన్న.